వ్యూహాత్మక వైఫల్యం, కాల్పుల విరమణతో మసకబారుతున్న మోడీ విశ్వసనీయత, భారత ప్రాంతీయ ఆధిపత్యాన్ని దెబ్బకొట్టిన అమెరికా జోక్యం, క్రమంగా అగ్రరాజ్యం విధేయ దేశంగా భారత్ మారుతున్నదా? Global political economist columnist Bhim Bhurtel విశ్లేషణ. మొత్తం బొగని తర్వాత ఒకలు, బొగల తర్వాత ఒకలు, మోడీ ఇజ్జత్ మొత్తం బజార్లో వేసి సర్ఫెక్సెల్ వేసి కడిగినట్టు చెప్తాను మొత్తం తెల్లగా. ఇక భారతదేశ హిందువులకు ఇక ఇక ఇన్ని రోజులు మసకపురలు ఉండే, ఆ మసకపురలు మొత్తం పోయేటట్టు తేటగా అయ్యేటట్టు వాళ్ళ కళ్ళు రెటీనా పర్ఫెక్ట్గా కనబడేటట్టు చేస్తాను. ఇప్పుడు మసక మొత్తం పోయింది. ఇక నిన్నోగా ఆయన అన్నాడు కదా జియో స్ట్రాటజిస్టు బ్రహ్మోసు చెలాని, ఆయన బోంగని ఇప్పుడు కాలమిస్టు ఎకనామిస్టు ఈయన బ్రూటల్ విశ్లేషణ చేసింది. ఏమని? వ్యూహాత్మక వైఫల్యం ఇది, వ్యూహం లేకుండా యుద్ధానికి దిగుతున్నామని చెప్పి సర్జికల్ స్ట్రైక్ చేసి శత్రువుకే దొరికిపోయినాం మనము, శత్రువుకే ఛాన్స్ ఇచ్చినట్టు అయింది అని చెప్తుండు. అటు యుద్ధ వ్యూహాల్లోనూ ఇటు దౌత్య సంబంధాలు నెరపడంలోనూ చోటు చేసుకున్న తప్పిదాలు దక్షిణాసియాలో భారత తన పట్టును తిరిగి పునరుద్ధరించుకోవడానికి ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరాన్ని నొక్కి చెప్తున్నాయని ప్రముఖ కాలమిస్టు, నేపాల్కు చెందిన గ్లోబల్ పొలిటికల్ ఎకనామిస్టు భీమ్ బూటెల్ అభి అభిప్రాయపడ్డారు. ఇరవై ఆరు మంది అమాయకుల ప్రాణాలను బలికొన్న పహల్గామ్ ఉగ్రవా ఉగ్రదాడి, పాక్తో యుద్ధ ఉద్రిక్తతలు, దాని తదనంతర పరిణామాలు ప్రధాని మోదీ విశ్వసనీయతను మునుపెన్నడూ లేనంతగా సంకట స్థితిలోకి నెట్టాయని, నాయకత్వ వైఫల్యాల నుంచి భారత్ బయటకు వచ్చి పునర్సమీక్షించుకోవాల్సిన అవసరం ఉన్నదని ఆయన వ్యాఖ్యానించారు. ఏషియా టైమ్స్కు రాసిన తన తాజా వ్యాసంలో భారత్లోని పరిణామాలను ఆయన విశ్లేషించారు. నాయకత్వ భారత నాయకత్వ వైఫల్యాలు, అంతర్జాతీయ సమాజం దృక్కోణం గురించి కుండ బద్దలు కొట్టారు. భీమ్ బూటెల్ వ్యాసంలోని ముఖ్యాంశాలు ఇవే. ఆ సిగ్గుపోయిందా మొత్తం. ఈరోజు భారతదేశం చేసిన, భారత ప్రధాని చేసిన ఒక చర్య వల్ల ప్రపంచ దేశాల ముందు భారత్ అనేది ఒక బలహీనమైన దేశంగా ఉన్నది అనేది మోడీ గారి వల్ల తేట తెల్లమైంది. నిజానికి మనం బలహీనంగా ఏం లేము. ప్రపంచ దేశాల దగ్గర, ముఖ్యంగా అమెరికా లాంటి అగ్రదేశం దగ్గర, ఇటు పక్కనే ఉండే చైనా దగ్గర, అటు ఇజ్రాయెల్ దగ్గర, ఇటు జపాన్ దగ్గర, ఇలాంటి ఫ్రాన్స్ దగ్గర, ఇలాంటి ఒక టాప్ టెన్ దేశాల దగ్గర ఏవైతే అణు ఆయుధాలు ఉన్నాయో అలాంటి అణు ఆయుధాలన్నీ కూడా మన దగ్గర ఉన్నది. మన దగ్గర హైడ్రోజన్ బాంబు ఉన్నది, మన దగ్గర రఫేల్ యుద్ధ విమానాలు ఉన్నాయి, మన దగ్గర అత్యాధునికమైన యుద్ధ విమానాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ యుద్ధం చేయించే దమ్ము ఉన్నోడు లేడు ఇక్కడ.
అంటే మహాభారతంలో పాండవులను ఉపయోగించి శ్రీకృష్ణుడు చక్రం తిప్పినట్టు ఇక్కడ యుద్ధం చేయించవలసిన స్థితిలో ఉన్న మోడీ సరిగ్గా లేడు ఇక్కడ. అదే ఈరోజు మనల్ని ఒక చిన్న దేశం, ఒక నేపాల్ లాంటి ఒక చిన్న దేశంలో ఉన్న పొలిటికల్ అనాలిసిస్టు, ఎకనమిస్టు సిగ్గుదీశ కాడికి వచ్చింది. ఇప్పుడు ఈ వార్త నేపాల్లో రాస్తాడు, వాళ్ళ భాషల, వాళ్ళ ఇంగ్లీషులో, వాళ్ళకి సంబంధించిన భాషలో రాస్తాడు. అది ప్రపంచ దేశాలు దాన్ని మొత్తం విచ్చలవిడిగా సర్క్యులేట్ చేస్తాయి. అంటే ఇప్పుడు అందరు చూసుకొని పక్కున నవ్వుకునే కాడికి వచ్చింది. మోడీ విదేశాలు తిరుగుతాండో, భారతదేశాన్ని బలోపేతం చేస్తాండో, అందరితోటి స్నేహాన్ని పెంపొందించుకొస్తాండో, ఎప్పుడైనా యుద్ధం వస్తే అన్ని దేశాలు మనకు సహాయం చేసేలాగున, అన్ని దేశాల సహాయంతో శత్రు దేశాలను సంహరించేలాగున దౌత్య సంబంధాలు నెరుపుకొస్తాండు మోడీ అన్నది ఆఖరికి ఒట్టిదే, నీటి బుడుగా అని తెలిపోయింది. ఇట్లాంటి చిన్న దేశం, ఈ చిన్న దేశం కూడా మన యుద్ధ పరిస్థితిని, మనం చేసిన వ్యవహారాన్ని తప్పుపడుతూ రాసుకొచ్చిందంటే నేపాల్ లాంటి చిన్న దేశంలో ఉన్న ఒక ఎకనామిస్టు, ఒక ఒక కాలమిస్టు తన విశ్లేషణ రాసుకొచ్చిందంటే మనం ఎక్కడి దాకా దిగజారిపోతున్నాం ఈ ప్రపంచం ముందనేది కనీసమైన ఈ బీజేపీ ఎన్డీఏకు ఉన్నదా బుద్ధి. ఇప్పుడు కిక్కురు మనకుంటున్నాడు ఆ మోడీ దోస్తులు ఒక్కొక్కడు. ఇక పవన్ కళ్యాణ్కి అయితే ముఖమే లేదు. చిచ్చి చిచ్చి చిచ్చి. చంద్రబాబు అంటే ఎప్పుడు పెద్దగా ఇలాంటివి పట్టించుకోడు. సిగ్గుబా ఒక చిన్న దేశం విశ్లేషణ చేస్తుందా మన గురించి? నేపాల్ లాంటి ఒక చిన్న దేశం, ఒక బుడ్డ దేశం, వాళ్ళే ఇంత విశ్లేషణ చేసిందంటే అమెరికా కూడా ఎంత విశ్లేషణ చేయాలి? పక్కన ఉన్న చైనా ఆ ఓ విధంగా అది కూడా ఎప్పుడో ఒకసారి మనకు శత్రు దేశమే అవుతుంది, అదెంత విశ్లేషణ చేయాలి? పాకిస్తాన్ తోటి మనం సీజ్ ఫైర్ చేసినామంటే చైనా వాడు మన మీదకి యుద్ధం వస్తే మనం బతుకుతామా? మనం నూట నలభై కోట్లు ఉంటే వాడు నూట నలభై కోట్లు ఉన్నాడు. మన దగ్గర అత్యాధునికమైన ఆయుధాలు ఉంటే వాని దగ్గర కూడా అత్యాధునికమైన ఆయుధాలు ఉన్నాయి. అన్నిటికంటే ఇంకా వాడు టెక్నాలజీలో ఫాస్ట్, ప్రపంచంలోనే నెంబర్ వన్లో ఉన్నాడు వాడు. ఈ తూతుంబర్గాలతోటి మనం గెలవలేదంటే నూట నలభై కోట్ల మంది మనతో సమానంగా ఉన్నాడు వాడు, వానితో గెలవగలమా? వాని టెక్నాలజీతో గెలవగలమా? ఎట్లా ఇది? దీన్ని ఎట్లా జీర్ణించుకుంటాం మనం భారతీయులుగా? ఎంత సిగ్గుపోయింది ప్రపంచం ముందు మనది. ఒక బుడ్డ దేశం మనల్ని చాతగాని విధవల్లాగా విశ్లేషణ చేసిందంటే మన నాయకత్వాన్ని, మన లీడర్షిప్ని ప్రపంచం ముందు ఇప్పుడు భీమ్ బూర్టెల్ అనేవాడు ఒక విశ్లేషణ, ఒక వ్యాసం రాసి ప్రపంచం మొత్తం కింద ఇడిచిపెడితే అది మోడీకొక్కనికి అవమానం కాదు, ఇది దేశ భద్రతకు సంబంధించి ఒక అవమానం, ఒక అనుమానం తలెత్తే అవకాశం ఉన్నది. మరి దీన్ని ఎట్లా మోడీ గారు పరిష్కరించుకుంటాడో ఇక ఆయనకు తెలియాలి. భారతదేశ ప్రజలారా చాలా జాగ్రత్తగా ఉండండి. మోడీ మన కోసం ఏం చేయలేడు.